హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సైకిల్ ఆత్మకథ అనేటువంటి పాఠాన్ని చూస్తూ ఉన్నాము. గద్య భాగము ఎనిమిదవ తరగతి ఏడవ పాఠము, Pune Maharashtra గవర్నమెంట్ సరళ భారతిలోనిది. చిన్నదమ్మ చిన్నది చిన్న సైకిల్ కొన్నది. చిన్నదమ్మ చిన్న పాప వచ్చేసి చిన్నది చిన్న సైకిల్ కొన్నది. చిన్న సైకిల్ ఒకటి కొన్నది. రోడ్డు మీదికి వెళ్ళింది, భయపడకుండా పడిపోకుండా రయ్యి రయ్యిన తొక్కింది. కొట్టు వద్దకు వెళ్ళింది, చాక్లెట్లు ఎన్నో కొన్నది. సైకిల్లో వెళ్ళి చాక్లెట్లు కొనుక్కొని వచ్చింది అనమాట. అది ఎంత హ్యాపీగా ఉంటుంది ఇది. ఇలా ఇలా పిల్లలకే కాదు పెద్దలకు కూడా ఉపయోగపడేటువంటి సైకిల్ని నేను మానవ శక్తితో నడపబడే ఒక సాధారణమైనటువంటి రవాణా సాధనాన్ని నేను నేను నాకు రెండు చక్రాలు ఉంటాయి కాబట్టి నన్ను ద్విచా సారీ ద్విచక్ర వాహనము అని కూడా అంటారు. నాకు రెండు చక్రాలు ఉంటాయన్నమాట. నేను వచ్చేసి రోడ్డు పైన నడుస్తాను, పెద్దవాళ్ళు కూడా నన్ను తొక్కుతారు. నేను దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితము జన్మించాను. మొదట్లో పెద్ద ఆకారంలో ఉండేదాన్ని, తర్వాత మరింత చిన్నగాను వేగంగా పోయేగాను పోయేలా తయారు చేయబడ్డాను. మెల్లమెల్లగా పరిణామము చెందుతూ వచ్చాను. నాలో ఒకటిగా రబ్బరు టైర్లు, క్రాంకు పెడలు, తర్వాత వచ్చేసి పళ్ళ చక్రము, గొలుసు స్పోక్ స్పోకులు, బాల్ బేరింగ్లు, స్ప్రింగ్లు స్ప్రింగ్లు, సీటు, గేర్లు వెలసి అధునాతంగా తయారవుతూ తయారయ్యాను. అధునాతనంగా అంటే వచ్చేసి కొత్తగా తయారయ్యాను. ఈ విధంగా దాని యొక్క పార్ట్స్ గురించి చెప్పింది. చిన్నపిల్లలకు మొదటి వాహనము కొయ్య గుర్రం అయితే, చిన్న వయసులో వచ్చేసి కొయ్య గుర్రము అవన్నీ నే కొనేవాళ్ళు అనమాట. వాటి మీద గుర్రం ఎక్కి మనం వచ్చేసి వెళ్తూ ఉండేవాళ్ళము. రెండో వాహనం ఏంటి తెలుసా? నేనే అనమాట. సో పెద్దలు పిల్లలకు సైకిల్ మాత్రమే ఖచ్చితంగా కొనిస్తారు. మొదట్లో సైకిల్ మీద నుంచి కింద పడ్డా ఆత్మవిశ్వాసంతో ఏం చేస్తాను, తిరిగి ధైర్యంగా ఎక్కి తొక్క తొక్కారంటే ఆ విధంగా మనము ధైర్యంగా వచ్చేసి తొక్కుతామన్నమాట. ఇక అంతే, మీకు నాకు శాశ్వతంగా స్నేహం కుదిరినట్టే. అమ్మ దుకాణానికి వెళ్ళి పాలు తెమ్మంటే పాల మాలకుండా పాలు మాలకుండా ఉత్సాహంగా నాపై స్వారీ చేస్తూ ట్రింగ్ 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 అంటూ వెళ్తారు. ఇంట్లో నేనుంటే ఇలా పనులన్నీ చకచకా జరుగుతాయి కదా అనేటువంటిది ఇక్కడ చెప్తున్నారు అనమాట. సైకిల్లో వెళ్ళి తీసుకొని గబగబా వచ్చేస్తాం అనమాట మనం వచ్చేసి. అంతేకాదు, నన్ను నడపడానికి ఇంధనము అవసరం లేదు, అందువల్ల ఖర్చు కూడా లేదు. ఏదో చిన్న ఉన్న రిపేర్లు, పంక్చర్లు పంక్చర్లు తర్వాత వచ్చేసి అయినా సునాయాసంగా నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళొచ్చు. దాన్ని తీసుకొని మోసుకొని వెళ్తారన్నమాట కొంతమంది, అంటే పంచర్ అయిపోతే తక్కువ ఖర్చుతో బాగు చేయించుకోవచ్చు. నన్ను తోలడానికి లైసెన్స్ కూడా అవసరం లేదు. అందుకే నన్ను చిన్నపిల్లలకు దగ్గర నుండి అమ్మమ్మ తాతయ్యల వరకు అందరూ నన్ను ఇష్టపడతారు కదా. పాఠశాలలు, కాలేజీలు, దుకాణాలు ఒకటేమిటి ఎక్కడ చూసినా వచ్చేసి నన్ను చూడొచ్చు అనమాట. సై అంటూ వెళ్తూ ఉంటానన్నమాట. అమ్మతో, నాన్నతో లేదా తాతయ్యతో, అక్క, అన్న ఎవరితోనైనా సరే ఇద్దరిద్దరుగా వెళ్తామన్నమాట. పుస్తకాలు, సంచులు ఒకటేమిటి ఎన్నైనా సరే నా ముందర ఉంటే బుట్ట లేదా తర్వాత వచ్చి వెనకాల స్టాండ్లో వచ్చేసి స్టాండు, వెనక్కి వచ్చేసి ఒక ఐదు ఉంటుందన్నమాట. వాటిలో స్టాండ్లో పెడితే చక్కగా ఉంటానన్నమాట. ఎక్కడ స్టాండ్లో పెడితే చక్కగా మోస్తాను. సో ఈ విధంగా వచ్చేసి సైకిల్ వచ్చేసి ఉంటుంది. మామూలుగా వచ్చేసి ముందు వచ్చేసి బకెట్ ఉంటుంది, బుట్ట ఉంటుంది. ఆ బుట్టలో వచ్చేసి మనము సామాన్లు కూడా తీసుకుని రావచ్చు. కొన్ని కొన్ని బండ్లలో వచ్చేసి వెనక స్టాండ్లో పెట్టుకొని వస్తారనమాట సామాన్లని.
మీరు నన్ను ప్రతిరోజు చెమట వచ్చే వరకు తొక్కితే మీ ఊపిరితిత్తుల కార్యదక్షత పెరుగుతుంది. చెమట వల్ల శరీరంలో అధికంగా ఉన్నటువంటి కొవ్వు కరుగుతుంది. రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ అనేటువంటి పెరుగుతుంది. కాలి కండరాలు అనేటువంటిది బలపడతాయి, ఆరోగ్యంగా ఉంటారు. ఇలా వైయక్తికంగానే కాక సామాజికానికి కూడా వచ్చేసి ఎంతో ఉపయోగపడతాను. ఎలాగో తెలుసా? ఇప్పుడు వచ్చేసి మనిషికే కాకుండా మనం సమాజానికి కూడా ఉపయోగపడతాను నేను. ఏ విధంగా చెప్పండి అని ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. ఎక్కువ సంఖ్యలో సైకిళ్లను ఉపయోగించడం వల్ల ట్రాఫిక్ జామ్ అనేటువంటి తగ్గుతుంది.
వచ్చేసి ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఏం చేయొచ్చు? ఇంధనం పొదుపు అవుతుంది. ఇంధనాలతో నడిచేటువంటి వాహనాలు కాలుష్యాన్ని పెంచుతాయి. సైకిళ్లను అధికంగా ఉపయోగించడం ద్వారా ఈ సమస్యను బాగా తగ్గించుకోవచ్చు. విదేశాల్లో నన్ను కోకొల్లలుగా ఉపయోగిస్తూ ఉన్నారు. రేసింగ్ సైకిళ్ళు, పర్యటన సైకిళ్ళు ఇలా వివిధ అమెరికల్లో వివిధ రకాలుగా ప్రత్యక్షమవుతూ ఉన్నాను. ఎవరికి ఏ రకం కావాలన్నా సరే అలాంటివే ఎన్నుకోవచ్చు. మరెందుకు ఆలస్యము? ఎంచుకోండి నచ్చిన రకాన్ని, రయ్యి రయ్యమంటూ ముందుకు సాగండి. ప్రాణాంతక సమస్యగా పరిణమించినటువంటి వాయు కాలుష్యాన్ని కూడా మనము అరికట్టవచ్చు ఈ యొక్క సైకిల్ను ఉపయోగించడం ద్వారా. ఎక్కువగా ఉపయోగించడం వల్ల జపాన్లో ఎక్కువగా వచ్చేసి సైకిళ్ళు లేదా నడవడం వరకే వాళ్ళు ఎక్కువగా వచ్చేసి కాలినడక ద్వారా, తర్వాత వచ్చే సైకిళ్ళని ఎక్కువగా ఉపయోగించి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటారు. కొట్టు అంటే అంగడి లేదా దుకాణాన్ని కొట్టు అంటారు. పరిణామము అంటే మార్పు, అధునాతనము అంటే ఈ కాలానికి సంబంధించిన, పాలుమాలు అంటే సోమరితనం పొందు లేదా బ బద్దగించు లేదా జబ్బుపడు, సునాయాసంగా అంటే చాలా సులభంగా, అరికట్టు అంటే నిరోధించు.